నాలుగేళ్ల బాలుడిపై ఓ వీధి కుక్క దాడి చేసి దారుణంగా చంపేయటంతో గుంటూరు నగరవాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. పిల్లలపై ఎటు నుంచి వచ్చి దాడి చేస్తాయో తెలియక బిక్కుబిక్కుమంటున్నారు. ఏ వీధిలో చూసినా శునకాల గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీధి కుక్కల నియంత్రణలో నగరపాలక సంస్థ అధికారుల నిర్లక్ష్యంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
నిన్న మొన్నటి వరకు కళ్ల ముందు సరదాగా గడిపిన నాలుగేళ్ల బాలుడు వీధి కుక్క దాడిలో విగతజీవిగా మారడం గుంటూరు వాసుల్ని కలచివేసింది. గుంటూరు కార్పొరేషన్ పరిధిలోని స్వర్ణభారతి నగర్కు చెందిన నాగరాజు, రాణి మెర్సీ దంపతుల చిన్న కుమారుడు ఐజాక్ వీధి కుక్క దాడిలో చనిపోయాడు. నాలుగేళ్ల ఐజాక్ అంటే ఆ తల్లిదండ్రులకు ప్రాణం. ఆటో నడపగా వచ్చిన ఆదాయంతోనే పిల్లల్ని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. ఆదివారం రోజు చర్చిలో సండే స్కూల్కు వెళ్లిన బాలుడిపై కుక్క అమాంతం దాడి చేసింది. మెడకు కరుచుకుని లాక్కుపోయింది. పిల్లాడిని కుక్క ఎత్తుకుపోవడం గమనించిన చుట్టుపక్కల వారు గట్టిగా అరుస్తూ వెంబడించగా కొంత దూరం తీసుకెళ్లి బాలుణ్ణి వదిలి పక్కనే ఉన్న పొలాల్లోకి పారిపోయింది. తీవ్రంగా గాయపడిన బాలుణ్ణి జీజీహెచ్కు తరలించారు. అప్పటికే ఆలస్యం కావడంతో బాలుడు మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు.
పట్టుకొని కొద్దిగా లెక్క లాక్కెళ్ళింది. లాక్కెళ్ళాక పిల్లోడికి ఇంకా అప్పటికే పిల్లోడి పని అయిపోయింది. ఇక అంతే తీసుకొని వచ్చాము. ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్తే తొందరగా గవర్నమెంట్కి తీసుకెళ్ళమన్నారంట. ఇక అంతే వేసుకొని వచ్చాము. ఎక్కువే ఉన్నాయండి. కుక్కలు ఉంచకూడదు, పట్టించుకునే వాళ్ళు లేరు అసలు. ఇవాళ బాబు ఆగమయ్యాడు. ఇంకైతే ఏ తల్లికి కూడా పరిస్థితి ఇది కాకూడదుగా, ఇది మనకి కండిషన్గా ఉండేటట్టు చేయాలి.
ఇంకెక్కడా జరగకూడదు, ఏ పెంచి పసిపిల్ల వాడికి ఇలా జరగకూడదు, ఏ ఒక్క కుటుంబానికి ఈ అన్యాయం జరగకూడదు. ఒక మా ఏరియాలోనే కాదు, చాలా చోట్ల ఈ జిల్లాల్లో చాలా వీధుల్లో చాలా చోట్ల పిల్లల మీద దాడులు జరుగుతున్నాయి. కనుక మన ఈ మధ్య హైదరాబాద్లో జరిగింది, మనం అందరం చూసాము. ఎక్కడ కూడా జరిగి ప్రాణం పోయింది. ఇక్కడ చంటి పిల్లలు చనిపోతున్నారండి. ఈ అధికారులు ఏం చేస్తున్నారు?
చంటి పిల్లలు, నాలుగు సంవత్సరాల పిల్లలు ఆ రకంగా తల్లి అల్లాడిపోయిపోతుంది. పడిపోయింది తల్లి మీద పడితే ఇంకా ఇద్దరు పిల్లలు ఏమవ్వాలి?
కంటికి రెప్పలా పెంచుకుంటున్న తమ కుమారుడు వీధి కుక్క దాడిలో మృతి చెందడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. పిల్లలతో ఇల్లంతా సందడిగా ఉండేదని, తమ్ముడు ఎక్కడని బిడ్డలు అడుగుతుంటే ఏం సమాధానం చెప్పారని బోరున విలపించారు. కాలనీలో వీధి కుక్కలు విపరీతంగా ఉన్నాయని, పదే పదే దాడులు చేస్తున్నాయని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నాలుగైదేళ్లుగా కుక్కల నియంత్రణ, కట్టడిపై ప్రభుత్వం, నగరపాలక అధికారులు దృష్టి సారించకపోవటం వల్లే ఓ పసివాడి ప్రాణం బలైందని బంధువులు మండిపడుతున్నారు.
కుక్కల నియంత్రణలోనే కానివ్వండి, ఈ యొక్క గుంటూరు నగరపాలక సంస్థ పూర్తి స్థాయిలో విఫలమైందని మేము ఆరోపిస్తా ఉన్నాము. మనం ఆనాడు రౌడీలను చూసి భయపడే వాళ్ళం. ఈనాడు గుంటూరు నగరంలో కుక్కలను చూసి కూడా భయపడాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఇలాంటి బాలుడు చేరిపోయినప్పుడు హడావుడి చేయడము, తర్వాత మళ్ళీ కామైపోవడం కాదు. ఈ యొక్క నగరంలో ఉన్న కుక్కల కుక్కల బెడద సంగతి ఖచ్చితంగా నిర్మూలించాల్సిందే.
ఆ ఏరియాలో వీధి కుక్కలు బాగా తిరుగుతూ ఉన్నాయండి. నా మీద కూడా దాడి చేసినాయి. పోస్ట్ మార్టం జరగకుండా పసిబిడ్డను మాకు అప్పగించాలని విన్నప విన్నపం చేస్తా ఉన్నాం.
వీధి కుక్క దాడిలో నాలుగేళ్ల చిన్నారి మృతి పట్ల మంత్రులు నారాయణ, కందుల దుర్గేష్ విచారం వ్యక్తం చేశారు. ఘటనకు కారణాల్ని ఇన్ఛార్జ్ కలెక్టర్, జీఎంసీ కమిషనర్ను ఫోన్లో అడిగి తెలుసుకున్నారు. మంత్రుల ఆదేశాలతో ఐజాక్ తల్లిదండ్రుల్ని జీఎంసీ కమిషనర్ శ్రీనివాసులు పరామర్శించారు. బాలుని మృతిపై విచారణ వ్యక్తం చేస్తున్నామని, వీధి కుక్కల నియంత్రణకు జీఎంసీ చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ విషయంలో ప్రణాళికతో ముందుకు వెళుతున్నట్లు స్పష్టం చేశారు.
కుక్కలకి సంబంధించినటువంటి పునరుత్పత్తి ఎక్కువగా లేకుండా ఉండేదానికి తగిన చర్యలు తీసుకుంటున్నాం. గత జూన్ నుంచి జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఈ డాగ్ లవర్స్ పేరుతోటి ఆ ప్రోగ్రామ్కి చాలా చాలా అబ్స్టకల్స్ క్రియేట్ చేస్తున్నారు. చాలా వీటన్నిటిని అధిగమించి వాళ్ళ మీద నిన్నటి రోజు కూడా కేసులు ఫైల్ చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మా వర్కర్స్ని కొట్టి ఆ డాగ్ లవర్స్ పేరుతోటి నానా బీభత్సం సృష్టిస్తే నిన్న కేసు ఫైల్ చేసి గాయపడ్డటువంటి వాళ్ళని కూడా హాస్పిటల్ ఇక్కడే జీజీహెచ్లోనే ఉన్నారు. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది. అట్లాగే ఈరోజు ఈ తల్లి బాబు ఎవరైతే కోల్పోయారో వాళ్ళకు ఉన్నతాధికారులతో మాట్లాడి వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయం చేసేదానికి నగరపాలక సంస్థ చొరవ తీసుకొని ముందుకెళ్ళటం జరుగుతుంది.
వాస్తవానికి గుంటూరు నగరంలో వీధి కుక్కలు లెక్కకు మించి విపరీతంగా పెరిగాయి. ఐదేళ్లలో ఎంతో మంది దీనిపై ఫిర్యాదు కూడా చేశారు. కానీ అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. ఐదేళ్లలో వీధి కుక్కల కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయకపోవటం వల్లే వాటి సంఖ్య భారీగా పెరిగిందని స్థానికులు చెప్తున్నారు. నగరపాలక సంస్థ ఈ సమస్యపై దృష్టి సారించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.